అవుట్ సైడర్ గా చేస్తున్న కామెంట్స్ గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మేము పట్టించుకోవట్లేదు కూడా అంటున్నారు.
ఆమెతోనే ఏమవుతుంది అనేటువంటి ప్రశ్న, ఆమెతోనే ఏమవుతుంది అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు ఆమెతో ఏమవుతుంది అని చెప్పేసి ఈరోజు ఉలికి పడతా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ. సమాధానం చెప్పాలి. నిన్నగాక మొన్న మా అధ్యక్షురాలు శ్రీమతి కవిత గారిని మర్యాదపూర్వకంగా కలవడం కోసం వంశీ మన విష్ణు విష్ణువర్ధన్ రెడ్డి గారు వచ్చారు. ఈ రోజు విష్ణువర్ధన్ రెడ్డి గారిని భవన్కి తీసుకెళ్లి ప్రత్యేకంగా తనతో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నేను కేటీఆర్ గారితోనే ఉంటా, పార్టీతోనే ఉంటా అనేటువంటి స్టేట్మెంట్. ఎందుకు ఉలికి పడుతున్నారు? ఇది టీకప్పుల తుఫాన్ అని చెప్పేసి చెప్పినటువంటి బీఆర్ఎస్ నాయకులు ఈ టీకప్పుల తుఫాన్ అనుకున్నప్పుడు మీరు ఎందుకు ఉలికి పడుతున్నారు, ఎందుకు అభద్రతకు లోనవుతున్నారో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇలా వంశీకృష్ణ కూడా మాట్లాడుతూ కవిత గారిని కూడా ఉపేక్షించేది లేదు, వారు కూడా లిక్కర్ రాని అనేటువంటి ఆరోపణలు మూటగట్టుకున్నారు అదని చెప్పేసి మాట్లాడారు. నేను ఈ సందర్భంగా నేను అంటున్నా, ఇవాళ కవిత గారు మాట్లాడింది ఏంటంటే హరీష్ రావు గారు కాళేశ్వరం సంబంధించినటువంటి దాంట్లో అవినీతికి పాల్పడిల్లు, సంతోష్ రావు గారు దీన్ని డైరెక్షన్ అంతా చేసి ఆ యొక్క కార్పొరేట్ కంపెనీలు ఏవైతే కాంట్రాక్టులు, ఆ గుత్తాధిపత్యం అనేటువంటి కాంట్రాక్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇప్పించుకొని వందలాది కోట్ల రూపాయలు ఇలా ఈఎన్సీ ఇంజనీర్ల దగ్గర దొరికినాయి. దీనికి అంతటి కూడా సమాధానం చెప్పాలి. దీంట్లో కేసీఆర్ మన హరీష్ రావు గారి యొక్క అవినీతి అనేటువంటి ఉన్నదని చెప్పేసి ఈ రోజు తను ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేసిళ్ళు. ఇలా పార్టీలో గనక అంతర్గత ప్రజాస్వామ్యమే గనక ఉన్నట్లయితే ఇలా ఒక షోకాజ్ నోటీస్ కూడా ఇవ్వకుండా ఒక మహిళా నాయకురాల్ని ఇంత వివక్షతతోని ఎవరి కుర్చీలకు భంగం వస్తుంది, ఎవరికి ఆపద వస్తుంది అని చెప్పేసి మీరు కుట్రదారులు ఎందుకు ఇంత కుట్ర చేసిల్లు అనేటువంటి సమాధానం చెప్పాలి. ఇలా నేను వంశీకృష్ణ అన్న కూడా అడుగుతున్నా, అన్న ప్రభుత్వం రాగానే ఒకసారి అన్న దయచేసి ఇది చూపెట్టండి, ప్రభుత్వం రాగానే సీఎంపీఆర్ఓ ఉండబడేటువంటి అయోధ్య రెడ్డి గారు హరీష్ రావు గారు నిర్వహిస్తున్నటువంటి ఏదైతే ఆ పాల వ్యాపారం ఉందో ఈ పాల వ్యాపారం సంబంధించిన దాంట్లో ఎస్సీ ఎస్టీ సంబంధించినటువంటి బీసీ సంబంధించినటువంటి మైనార్టీ గురుకులాలల్లా ఈ పాల వ్యాపారాలను చేస్తా ఉన్నాడు హరీష్ రావు గారు. మరి ఈ రోజు ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి విజయ డైరీ కావచ్చు, లేకపోతే ఈ మదర్ డైరీ సంబంధించినటువంటి ఈ డైరీలకు సంబంధించినటువంటి వాటికి లాభాలు రావట్లేవు. మరి మీ సంస్థకి ఎట్లా వస్తాయి? ఇలా దళితులకు సంబంధించిన హక్కులను కాలరాయబడుతున్నారు, ఆ ఎంటర్ప్రైనర్స్ మీరు ముందు తీసుకురావట్లేరు.
ఇప్పుడు ఒక ఒక విషయం శ్రీకాంత్ గౌడ్ గారు, ఇలాంటి కామెంట్స్ ద్వారా ఇలాంటి వాళ్ళని పార్టీలో ఉన్న నాయకుల్ని టార్గెట్ చేస్తూ మాట్లాడడం ద్వారా పార్టీకి నష్టం కదా, పార్టీ అధినేతకు కష్టం కదా?
ఇప్పుడు నేను ఏమంటున్నా మేడం, పార్టీలో ఎప్పటికప్పుడు నిత్య విద్యార్థిలాగా మనం అధ్యయనం చేసుకుంటూనే ప్రక్షాళన చేసుకుంటూనే ఈ పార్టీ పది కాలాల పాటు ముందుకు పోద్దని కోరుకున్నారు. ఒక ఆడబిడ్డ ఏం కోరుకుంటారని మీరు ఇలా మహిళ, మనం ఒక అన్నక్షేమం కోరుకుంటాం, నాన్నక్షేమం కోరుకుంటాం కదా ఖచ్చితంగా. ఎంత దుర్మార్గులైనటువంటి ఆడబిడ్డ అయినా ఇంకా వేరే ఏం కోరుకోదు కదా. ఈ రోజు పార్టీ క్షేమం కోరి తను చేసినటువంటి వాక్యాలు ఏంటంటే, ఈ రోజు అమెరికా పర్యటనలో పోయినప్పుడు కూడా లేఖ లీక్ చేస్తున్నారు అని చెప్పి తెలంగాణ భవన్ వేదికగా ప్రెస్ మీట్ పెడితే కూడా దాన్ని పార్టీ ఎందుకు పట్టించుకోలేదు? ఆమె అన్నట్టుగానే అమెరికా పర్యటన ముగించుకుని రాగానే ఆ లేఖ అనేటువంటిది ఇలా ఒక స్క్రీన్ పైన వచ్చి డిస్ప్లే అయిపోయింది కదా, అది వాస్తవమే కదా. ఈ రోజు అదే అమెరికా పర్యటనలో ఉంటే కార్మిక చట్టాలను కూడా తొంగల దొక్కి కనీసం అనేటువంటిది ఎట్లాంటివి కూడా పాటించకుండా పది సంవత్సరాలుగా టీబీజీ కేసు గౌరవ అధ్యక్షురాలుగా ఉంటే కనీసం అది జనరల్ బాడీ మీటింగ్ కూడా పెట్టకుండా ఏకపక్షంగా ఈరోజు కొప్పుల ఈశ్వర్ గారిని తీసుకొచ్చేసి గౌరవ అధ్యక్షురాలుగా ఎంపిక చేశారు. అంటే మీ ఉద్దేశం ఏంది? పొమ్మన్న లేక పోగబెట్టేటువంటి పరిస్థితులు ఈ పరిస్థితులు కనపడ అంటే మేమేమంటున్నాం అంటే కేసీఆర్ గారు అనేటువంటి వ్యక్తి ఒక మౌన్నత శిఖరం, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించినటువంటి వ్యక్తి. ఆయనకు తిండి పైనే ధ్యాస ఉండదు, ఆయనకు డబ్బు పైన వ్యామోహం ఉండదు. ఈ రోజు ఈ వయసులో సిబిఐ ఎంక్వైరీకి కేసీఆర్ గారిని తీసుకుపోయి ఆ అవినీతి మరకలు అంటించినటువంటి వాళ్ళు ఎవరని చెప్పేసి కవిత గారు ప్రశ్నించారు. ప్రశ్నిస్తే మీరు ఇంతసేపు రవీంద్రరావు సార్ గారు చెప్తూ అంటున్నారు ఇలా రాజగోపాల్ రెడ్డి
కాదు, ఇందాక ప్రకాష్ రెడ్డి గారు ఓ మాట అన్నారు, అవినీతి మరకలు అంటించడం ఎట్లయితది, సీఎం ఆయనే కదా అప్పుడు అని.
అదే నేనేమంటున్నా, ఇప్పుడు ఇక్కడ ఒక ప్రీ ప్లాన్ ఎగ్జిక్యూషన్ అనేటువంటి జరిగింది. మీకు ఎందుకు ఉదాహరణ చెప్తున్నానంటే ఇదే హరీష్ రావు గారు దానికి సంబంధించినటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రులుగా ఉన్నప్పుడు ప్రతి సంబంధించినటువంటి నిర్ణయాలన్నీ కూడా ప్రతిదీ ముఖ్యమంత్రి గారి సైన్కు పంపించే విధంగా తను ప్రీ ప్లాన్డ్గా చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు కేసీఆర్ గారిని సిబిఐ సంబంధించిన మరకలు ఈ వయసులో అంటున్నటువంటిది నేను నిర్దిష్టంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే కేసీఆర్ గారికి మీకు ఒక ఉదాహరణ కొడతారు, రవీంద్రరావు సార్ గారు కూడా చాలా దగ్గర, ఎవరు విజయ్ కుమార్, గటిక విజయ్ కుమార్ గారు అని చెప్పేసి పిఆర్ఓగా సీఎం పిఆర్ఓగా ఆ రోజున పనిచేసిళ్ళు. తను కూడా అవినీతి సంబంధించినటువంటి చేస్తే కొట్టి ఇలా కొట్టినటువంటి పరిస్థితులు కేసీఆర్ గారు సహించకుండా ఇలా కొట్టినటువంటి పరిస్థితులు. ఇవాళ ఆ అవినీతి పరులైనటువంటి ఆ వ్యక్తిని కూడా చేరదీసి అకామిడేట్ చేసినటువంటి వ్యక్తి ఎవరు? హరీష్ రావు కదా. ఈ రోజు విజయ్ కుమార్ ఎక్కడ పనిచేస్తా ఉన్నాడు? హరీష్ రావుతో కదా. మెదక్ సంబంధించినటువంటి ఎలక్షన్ లో సోషల్ మీడియాకు సంబంధించినటువంటి కోఆర్డినేటర్ గా ఈ రోజు ఆయన పనిచేయలేదా? I news లో సలహాదారుగా ఈ రోజు గట్క విజయ్ కుమార్ లేడా? మీకు చాలా ఆప్తులు ఆయనే. అంటే ఈ రోజు కేసీఆర్ గారు ఎల్లగొట్టినటువంటి అవినీతి పరులను చేరదీస్తున్నది ఎవరు? హరీష్ రావు గారు కదా. నేను ఇవాళ ఇదే సందర్భంగా ఇంకో ప్రశ్న మేడం, ఎవరైతే
కాదు, ఒకటే క్వశ్చన్, పార్టీకి పార్టీ అధినేతకి ఇబ్బంది కదా ఇట్లాంటి ఇట్లాంటి అటాక్ వల్ల?
నేనేమంటున్నా మేడం, ఇప్పుడు నిర్దాక్షిణ్యంగా ఒక ఆడబిడ్డను, ఒక మహిళ, ఈమె ఒక మహిళ సంబంధించినటువంటి ఒక చరిష్మా కలిగినటువంటి లీడరు, మేము బీసీ సంబంధించినటువంటి సమాజానికి ఒక మెలుకొల్పునిచ్చేసి ఇలా తెలంగాణ సంబంధించినటువంటి నలభై రెండు శాతం బీసీల వాటా కామారెడ్డి డిక్లరేషన్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇచ్చిందో దీన్ని అమలు చేయాలని చెప్పేసి కంకణబద్దులై డెబ్బై ఏడు కుల సంఘాలను పెట్టుకొని యూపీఎఫ్ లాంటి యునైటెడ్ పూలే ఫ్రంట్ లాంటి సంస్థలతో మేము సంవత్సరన్నర కాలం ముందుకు పోతే బీసీ సమాజం మిమ్మల్ని గుర్తిస్తుంది, ఇది పార్టీ లైన్ కాదని చెప్పేసి కుట్రలు బండి నిర్దాక్షిణ్యంగా ఈరోజు కవిత గారిని పంపించడం ప్రయత్నించారు. దానికి మేమేం బాధపడతలేం, ఒక మంచి చర్యగానే మేము తీసుకుంటున్నాం. తెలంగాణ సమాజంలో కవిత గారికి ఒక చరిష్మా ఉన్నది, ఆమెను ఒక బతుకమ్మగా ఒక ఇంటి ఆడబిడ్డగా ఈ సమాజం గుర్తిస్తారు. కాబట్టి ఖచ్చితంగా మేము ఒక నవతరానికి ఒక యువతరానికి స్వాగతం పలికేటువంటి విధంగా మా భవిష్యత్తు కార్యాచరణ కూడా ఉంటుంది. నేను ఈ సందర్భంగా ఒకసారి అడుగుతున్నా, వంశీకృష్ణ అన్న ఇదే సంబంధించినటువంటి టానిక్ సంబంధించినటువంటి వ్యవహారం, ఈ టానిక్ సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా ప్రభుత్వం రాగానే ఆగ మేఘాల మీద ఏం చెప్పిల్లన్నా, సర్కార్ ఆదాయానికి వంద కోట్ల రూపాయల గండి అని చెప్పేసి చెప్పిళ్ళు, అక్రమంగా విదేశీ మద్యాన్ని అమ్ముతున్నారని చెప్పేసి, పర్మిషన్ లేకుండా ఈ యొక్క వ్యవహారం నడుస్తుందని చెప్పేసి అన్నారు, జిఎస్టీలు ఎగ్గొడుతున్నది ఈ కంపెనీ అని చెప్పేసి. మరి ఇది పతాక శీర్షికలు ఈ వార్తలు రాసినటువంటి మీరు, ఈ వీటిపైన కేసులు నమోదు చేస్తామన్నటువంటి మీరు మరి ఎందుకు నమోదు చేస్తలే? ఇవాళ హరీష్ రావు, సంతోష్ రావు కాంగ్రెస్ లో ఉండబడేటువంటి పెద్ద నాయకులతోని
దీని దీని అంత దీని అంత దీని అంతటి గురించి మీ ట్వీట్స్ లో కూడా రెండు వేల పదహారులో అనేక రకాల జిమ్మిక్కులు చేసి ఇది పెట్టారు అని చెప్పి రాశారు. అప్పుడు కవిత పార్టీలోనే ఉండే కదా. వారు బీఆర్ఎస్ వాళ్ళు పదే పదే అనేది కూడా ఆమె పార్టీలో ఉన్నప్పుడే కదా, అప్పుడు ఎందుకు మాట్లాడలేదు, ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడితే దానికి ఏం వాల్యూ ఉంటుంది?
ఇప్పుడు ఏ అంశమైనా పార్టీలో ఉన్నప్పుడు విన్నవించే విధానాలు ఉంటాయి. అంతర్గత ప్రజాస్వామ్యం ఉందనుకున్నారు. పది సంవత్సరాలు కూడా పార్టీలో ఉన్నప్పుడు తను ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఉన్నట్టుగానే ఉన్నారు. ఇలా మీకు ఒకటే ఉదాహరణ మేడం, ఒక మహిళగా తన పైన ఎంత వివక్షత ఈ పార్టీలో ఉన్నదని అంటే, ఇలా ఒక సిరిసిల్ల నియోజకవర్గాన్ని తీసుకోండి, అక్కడ జరిగిన అభివృద్ధిని చూడండి. ఈ రోజు ఒక సిద్దిపేట నియోజకవర్గాన్ని తీసుకోండి, అక్కడ జరిగిన అభివృద్ధి చూడండి. ఈమె ఒక బెస్ట్ పార్లమెంటేరియన్ గా నిజామాబాద్ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించినప్పుడు ఈ యొక్క నిజామాబాద్ పట్టణాన్ని ఒకసారి చూడండి, ఏం అభివృద్ధి జరిగింది, ఎందుకు జరగలేదు, ఉద్దేశపూర్వకంగా నిధుల సమకూర్పు కానీ ఇవన్నీ కూడా కవిత గారికి వేయకుండా అడ్డుకున్నది ఎవరు? ఆ రోజు నుంచేలే రెండు వేల పద్నాలుగులో కవిత గారు అరగ్రేటం చేసినప్పటి నుంచి పార్టీలో కుట్రలు జరిగినాయి. రెండోసారి అరగ్రేటం చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలంతా కూడా ఏకపక్షంగా కవిత గారిని వ్యతిరేకించినటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. వీటన్నిటికీ చర్యలు లేవు. పార్టీలో ఉన్నటువంటి ద్రోహులను ఎవరు బయటకు పెట్టమని కవిత గారు అడిగిలు.
సార్ రవీంద్ర గారు రవీంద్ర రవీంద్రరావు గారు ఏం చెప్తారు దీనికి? అండ్ ప్రకాష్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, ఇదంతా కేసీఆర్ కి తెలియకుండా జరుగుతుందా అన్న చర్చ ప్రజాక్షేత్రంలో జరుగుతుంది, జరుగుతోంది కూడా అని చెప్పి.
ఎస్, నిజమే ప్రకాష్ రెడ్డి గారు అన్నట్టు ఇప్పుడు కవిత గారు.